నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే స్కూలు పార్కింగ్ ప్లేసులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంచుకొని కొంతమంది మాదక ద్రవ్యాలు సేవిస్తూ పట్టుబడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో తెల్లవారుజామున ఆల్ ఫిర్దోస్ ప్రాంతంలో పాఠశాల పార్కింగ్ స్థలంలో పార్కు చేసిన కారులో మత్తు పదార్థాలు వాడుతూ ఉన్న ఇద్దరు వ్యక్తులను ఫర్వానియా పోలీసులు అరెస్టు చేశారు. ఆ ప్రాంతంలో వారు గస్తీ నిర్వహిస్తూ ఉండగా అనుమానాస్పదంగా ఆగి ఉన్న వాహనాన్ని గమనించిన అధికారులు తనిఖీల కోసం అక్కడికి చేరుకోవడం జరిగింది. నిశితంగా పరిశీలించిన తర్వాత ఇద్దరు వ్యక్తులు చురుకుగా మాదక ద్రవ్యాలు తీసుకుంటూ ఉన్నట్లు కనుగొన్నారు. వాహనాన్ని ముందు జాగ్రత్తగా తనిఖీ చేయగా వారి వద్ద నుంచి చిన్న చిన్న ప్యాకెట్లు లిరికా మరియు క్రిస్టల్ మేతులను స్వాధీనం చేసుకున్నారు. అలాగే వారు వివిధ రకాల మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నారని చెప్పేసి ఇద్దరు అనుమానితులను వెంటనే అదుపులోకి తీసుకొని వారి దగ్గర నుంచి మాదక ద్రవ్యాలు స్వాధీనం చేసుకుని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పేసి ఆల్ ఫిర్దోస్ ప్రాంతంలో ఒక స్కూల్ పార్కింగ్ లో మనం చూసుకుంటే పార్కింగ్ చేసి ఇద్దరు అయితే మాదక ద్రవ్యాలు సేవిస్తూ ఉన్నారు. అటువైపు వెళుతూ ఉన్న పోలీసు వాహనం వాళ్ళ మీద అనుమానం వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్లి చెకింగ్ చేయగా వాళ్ళు మాదక ద్రవ్యాలు సేవిస్తూ ఉన్నట్లు తేలడంతో అయితే వాళ్ళను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.